ఏముంది సార్, రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకుందాం మనం. రంగా గారి తరపున చేసిన ఒక్క కార్యక్రమం, ఒక సేవా కార్యక్రమం పేర్ని నాని గారు చెప్పగలరా? ఒక్కటే ఏనాడు లేదే. ఆయన మహా అయితే ఎవరన్నా పిలిస్తే వెళ్ళి ఆ విగ్రహానికి ఒక దండేసి వచ్చి ఉంటారు ఆయన, అంతకుమించి ఏం చేయలేదండి. ఏది రంగా గారి పేరు మీద ఇప్పుడు మా సపోజ్ మీరు విజయవాడ సిటీ తీసుకోండి, చాలా చోట్ల అన్నదానం జరుగుతాయి. వీళ్ళందరూ చేసేవాళ్ళు ఎవరండి? అప్పట్లో రంగా గారితో పాటు తిరిగిన వ్యక్తులు, ఆ ఆర్గనైజేషన్స్ లో తిరిగిన వ్యక్తులు, స్టూడెంట్ ఆర్గనైజేషన్ తిరిగిన వ్యక్తులు, అభిమానులు, ఇప్పటికీ కూడా ఉన్నవాళ్ళు, మీకు మిగతా వాళ్ళ తర్వాత తర్వాత వీళ్ళందరూ కూడా దగ్గరుండి తమ సొంత సంపాదనతో ప్రజలకి రంగా గారు అంటే ఒక గుర్తింపు ఉంది కాబట్టి ఆయన పేరు ఎల్లకాలం నిలవాలని వాళ్ళు చేస్తున్నారు సేవా కార్యక్రమాలు, మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు. చెప్పండి, పేరు నాని గారు అటువంటి కార్యక్రమం సొంత డబ్బులతో చేశారా? పార్టీయే సరే, పార్టీ విషయం పక్కన పెట్టండి, కనీసం ఇండివిజువల్ గా ఆయన పేరు చెప్పిన అర్హత ఎవరికి? నిజానికి చెప్పాలంటే పేరు నానికే కాదండి, చాలా మందికి లేదు. చాలా మంది నాయకులకి ఈ రోజు రంగా గారి పేరు ఎత్తే అర్హత లేదండి. చాలా మంది నాయకులకి లేదు, ఆయన ఒకటికి కాదండి. అటు వైసీపీలో కావచ్చు, నేను ఒక కాపు నేతగా కాపునాడు కార్యదర్శి చెప్తున్నాను, రంగారి అభిమానిగా చెప్తున్నాను, చాలా మంది నాయకులకి రంగాగారి పేరెత్తే అర్హత లేదు. వాళ్ళు ఇకపైన వాళ్ళు ఏదన్నా సొంతగా వాళ్ళ పేరేమన్నా ఉంటే వాళ్ళు ఆ పేరును ఉపయోగించుకుని మీరు ప్రజాక్షేత్రంలోకి రండి, మీ విలువేంటో తెలిసిపోతుంది. అంతేగాని రంగగారి పేరు అడ్డం పెట్టుకుని ఈ టైంలో ఎలక్షన్ టైంలో వచ్చేసి ఇంకేముంది మా రంగగారు మా అభిమాని అంటే పేరు నానికి ఇంతకు ముందు తిరిగితే తిరిగి ఉండొచ్చు, లేకపోతే ఆయన చూసే చూసి ఉండొచ్చు ఆయన చిన్నతనంలో, తర్వాత కొన్నాళ్ళు ఏదో చేసి ఉండొచ్చు. అదే పేరు నాని గారు 2014 ఎలక్షన్స్ లో, దానికి ముందు ఎలక్షన్స్ లో నేను పోటీ చేయలేనని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. నాకు ఎవరు సపోర్ట్ లేరు, నా దగ్గర ధనం లేదు పోటీ చేయడానికి అని చెప్పి. మరి ధనం లేని వ్యక్తి ఏం సేవా కార్యక్రమాలు చేస్తారు? కాబట్టి నేను అదే అంటున్నాను, కనీసం ఒక్క పని ఆయన పేరుకు గుర్తింపుగా చేసిన ఒక్క పని చెప్పమన్నా. మేము ఇదే పేరు నాని గారు ఇదే సూటిగా అడుగుతున్నానండి. మరి మీకు రంగా గారిని ఓన్ చేసుకునే ఇది ఉంది మీకు అభిమానులు అయితే, ఎందుకు సార్ విజయవాడకి వంగవీటి రంగా జిల్లా అని పేరు పెట్టలేదు మీరు? ఈ పౌరుషం అప్పుడు ఏమైంది? మీరు మినిస్టర్ గా ఉన్నారు, ఎన్టీఆర్ గారు పుట్టింది పెరిగింది ఎమ్మెల్యేగా చేసింది ఆ గుడివాడ నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా చేశారు, నిమ్మకూరులో పుట్టారు, అది కృష్ణాలో ఉంది, ఈస్ట్ కృష్ణాలో, దానికి ఎన్టీఆర్ గారి పేరు పెట్టుకోండి, ఎవరు కాదనరు. అసలు ఆయన పాపం కృష్ణా జిల్లాలో పుట్టి, పామర్రు దగ్గర కృష్ణా జిల్లాలో పుట్టిన రంగా గారు, విజయవాడలో పొలిటికల్ గా ఎదిగిన రంగా గారు ఈ మెయిన్ ఈ వెస్ట్ కృష్ణా అంత మిగతా కృష్ణా జిల్లా అంట పెరిగిన రంగా గారికి మీరు తీసుకొచ్చి ఎన్టీఆర్ పేరు పెట్టడం ఏంటండి? ఈ మాట ఏమైంది సార్? మీరు ఏ రకంగా మీరు ఓన్ చేసుకుంటారు? ఎదుటోడికి లేదు, పవన్ గారికి లేదు, సరే ఓకే వదిలేద్దాం పాప. ఆయన ఏంటంటే ఆయన చిన్నప్పుడు రంగ గారికి పవన్ గారికి రంగారికి తాపత్యం ఏంటి సార్? రంగగారు ఒక నాయకుడికి ఎదిగినప్పుడు pawan kalyan గారు ఇంటర్మీడియట్ తో బహుశా 10th class చదువుతున్నారు సార్. ఆయన చనిపోయే టైంకి ఆయన ఇంటర్మీడియట్ చదువుతున్నారేమో బహుశా, నాకు తెలిసి బహుశా ఇంటర్మీడియట్ అయ్యి ఉంటుంది. ఆయన డిస్కంటిన్యూడ్ కాబట్టి ఆయనకి అంత నాలెడ్జ్ కూడా లేదు, పొలిటికల్ నాలెడ్జ్ ఏం లేదు, ఏ మనిషి ఎవరో కూడా తెలియదు pawan kalyan గారికి. అటువంటి మనిషి నువ్వు రాజకీయాల లాగి రంగా గారితో లింక్ పెడతావేంటి? నీకు అభిమానం ఉన్న రంగా గారు పేరు విజయవాడకి ఎందుకు పెట్టలేదు? మరి నువ్వు ఓన్ చేసుకో. నువ్వు ఇన్ని మాటలు మాట్లాడటం దేనికి? ప్రభుత్వంలో మంత్రిగా చేసినప్పుడు పెట్టినప్పుడు ఏమైంది నీ అభిమానం? అంత పెద్ద నాయకుడి మీద అభిమానం ఏమైపోయింది? ఎందుకు పేరు పెట్టించలేకపోయావు? ఇవన్నీ ఏంటంటే సార్, ఎలక్షన్ల పరంగా అభిమానుల్ని మా చెప్పుకునేదానికి మాత్రమే వీళ్ళు కావాలి.
రైట్.
తర్వాత
తిరుమలరావు గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తా, ఒకసారి రజనీ గారి దగ్గరికి వెళ్దాం.
కరివేపాకు పక్కన పాడేద్దాం అంతే తప్పించి
రజనీ గారు, తిరుమలరావు గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తా, తిరుమలరావు గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.
ఎవ్వరికీ కూడా రంగారికి అర్హత లేదు సార్.
రైట్, మళ్ళీ మీ దగ్గరకు వస్తా, ఒకసారి రజనీ గారి దగ్గరికి వెళ్దాం. రజనీ గారు, సో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ తిరుమలరావు గారు లేవనెత్తారు.
తప్పకుండా.
ఏంటంటే విజయవాడలో తన కెరీర్, పొలిటికల్ కెరీర్ అంతా విజయవాడలోనే ఉంది. అండ్ ఆయన చివరి ప్రాణం పోయింది కూడా విజయవాడలోనే, అది కూడా ఒక దీక్ష చేస్తున్న సందర్భంలో. అక్కడ రంగా గారి పేరు పెట్టాలి, గుడివాడకు ఎన్టీఆర్ పేరు పెట్టుంటే బాగుండేది. ఈ విషయంలో ఇప్పుడు రంగా గారిని వెనకేసుకొని వచ్చి ఇంకా ఆయన నెత్తిన పెట్టి తిరుగుతున్న వైసీపీ వాళ్ళు ఎందుకు ఆలోచించలేదనేది కొత్త విషయం, కొత్త అంశం తెర మీద తీసుకొచ్చారు. అంటే పాతదే కొత్తగా తీసుకొచ్చారు. ఏమంటారు?
సార్, ఇది ఇలా గొడవ జరగాలనే ఉద్దేశంతోనే ఎలిగేషన్ వచ్చేలాగా అక్కడ క్రియేట్ చేశారండి. విజయవాడలో ఆయన పుట్టి పెరిగాడు. విజయవాడలో గొడవలన్నా లేకపోతే విజయవాడ నిద్రపోలేదు, ఉలిక్కి పడిందన్నా అది రంగా గారి చరిత్ర అని ఢిల్లీలో ఉండే కుంభస్థలాలు కదిలిపోయినాయండి. అరే, ఒక నేత, ఒక ఎమ్మెల్యే, 3 సంవత్సరాల ఎమ్మెల్యే, ఎన్ని రాష్ట్రాలకి అది అధిష్టానంలాగా ఉండే ఢిల్లీని ఉలిక్కి పడింది. ఇన్ని రోజులు కర్ఫ్యూనా అనే పరిస్థితి. మరి అదే విజయవాడ చరిత్రగా చెప్పుకోవడానికి అంబేద్కర్ గారితో సరి సమానంగా అక్కడ ఒక పెద్ద విగ్రహం ఉండుంటే బ్యారేజ్ నుంచి మేము వస్తూ అదిగో ఆ విగ్రహం ఎవరిదమ్మా అని అడిగితే అది రంగా గారిదమ్మా, రంగా గారు అనే వ్యక్తి ఇక్కడ గతంలో ఉండేవారు, ఆయన దళితుల కోసం పోరాడుతూ ప్రాణత్యాగం చేశారమ్మా, ఆ వ్యక్తి శిలాస్తూపం, అతను పలానా కమ్యూనిటీ అమ్మా, అది మన కమ్యూనిటీ అమ్మా అంటూ కొంతమంది జనం సూర్యుడు అంటూ అన్ని కులాలు మన దళితుల కోసం కష్టపడి ప్రాణాలు ఒగ్గి చనిపోయాడురా అంటూ దళితులు, ఆ కమ్మ కులం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడురా.